కొత్తకొండ జాతరకు వచ్చే భక్తులకు మెరుగైన సేవలను ప్రభుత్వం చేస్తుందని మాజీ జాతర చైర్మన్ చంద్రశేఖర్ గుప్తా మెట్రో ఉదయంతో అన్నారు. వారు మాట్లాడుతూ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు శ్రీమతి కొండా సురేఖ మరియు రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్, మాజీ ఎమ్మెల్యే ప్రవీణ్ రెడ్డి సహకారంతో రెండు వేల ఇరవై నాలుగులో జాతరను ఘనంగా నిర్వహిస్తామని, భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని చర్యలు తీసుకుంటామన్నారు. గతంలో నేను మూడు సార్లు జాతర చైర్మన్ గా పనిచేస్తున్నానని, ఆ సమయంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా సేవలు అందించామని గుర్తు చేశారు.
ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాను. నేను ఇంతకుముందు కొత్తకొండ వీరభద్రస్వామి టెంపుల్గా ఒక మూడు సార్లు పనిచేసినాను. ఈ యొక్క టెంపుల్కు ఇచ్చటానికి ముఖ్యంగా ఈ అప్పుడున్న ఎమ్మెల్యే ప్రవీణ్ రెడ్డి గారు మరియు ఇప్పుడున్న బీసీ సంక్షేమ శాఖ మంత్రులు, రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, వీరు ఇరువురు కూర్చొని అప్పుడు కూడా నాకు కొత్తకొండ దేవస్థానం చైర్మన్గా వారు పనిచేస్తారు, షావుకారు బిడ్డ ఏ పని చెప్పినా మంచిగా జరుగుతుందని చెప్పి ఆ రోజు ఇచ్చినారు. అదేవిధంగా ఆ రోజు ఎలాగ ఇచ్చిందో వారు చెప్పినట్టుగా ఏ పని అయినను పని వెనుకాడకుండా ప్రజలు చెప్పిన పనిని మరి దేవాదాయ భూములు అక్రమం అయితే కూడా దానిని తీసి దేవస్థానం గారికి మరి అప్పగించినాను. అదేవిధంగా రైతు మరి వచ్చే వాళ్లకు ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా బస్సు సౌకర్యమే కానీ, వైద్య సౌకర్యమే కానీ, రూములు కట్టించడం కానీ, మరి కమాను కట్టించడం కానీ, మరి దానికి ఒక అవసరాలకు ఏదంటే అది మరి మరి ఇప్పుడున్న బీసీ సంక్షేమ మంత్రి పొన్నం ప్రభాకర్లతో కానీ, మరి అప్పుడున్న ఎమ్మెల్యే గారు ప్రవీణ్ రెడ్డితో కానీ, మరి ఏ ఏ ఇబ్బంది అయినా వారు చెప్పిన వెంటనే నాకు పనులు చేసినారు. అదేవిధంగా కనివిని ఎరుగని రీతిలో ఒక యాభై సంవత్సరాలలో నేనున్న మూడు సంవత్సరాలు డెవలప్ చేసినంత ఇంకా ఎవ్వరు కూడా ఎప్పుడు చెయ్యరు, ఇక కూడా చెయ్యలేరు అని నేను కరెక్ట్గా చెప్తున్నాను. నేను ఏదైతే మరి వాళ్ళు నాకు అప్పగించలో ఆ పనిని ఏ టైం అంటే ఆ టైంగా ఇరవై నాలుగు గంటలు కూడా అక్కడ ఉండి పనిచేసి వారితోని మాట పడకుండా పనిచేసినాను. కావున ఈ యొక్క కొత్తకొండ వీరభద్రస్వామి అనగానే కోరిన కోరికలు తీర్చే వీరభద్రుడు, వీరభద్రుడు అనగానే ఎవరైతే ఎలాంటి కోరికలు కోరుతారో ఆ విధంగా కోరికన కోరికలు వీరభద్రుడుగా ఆయన వెలిచినారు. ఒకరు ఏదైతే పిల్లలు కావాలని కోరుకుంటే పిల్లలు కూడా అయిన వారు ఉన్నారు. మరి నేను ధనంలో వెనుకబడితే నాకు ఎట్లా ముందటికి వెళ్ళాలి అని కూడా కోరుకున్న వారు వచ్చి కూడా దాన్ని మళ్ళా ఇది మంచిగా చేయడం జరిగింది దేవుడు. అలాంటి ఈ గవర్నమెంట్ ఎంప్లాయీలు కానీ ఆ యొక్క గవర్నమెంట్ ఎంప్లాయీలు కానీ ఈ యొక్క దేవాలయ శాఖలో పనిచేసిన వారు ఎవ్వరు కానీ పనిచేస్తే ఆ దేవాలయంలో పనిచేసిన వారు ప్రమోషన్ మీదుగా వచ్చినారు. కావున ఈ వీరభద్ర స్వామి దేవుడు చాలా పవిత్రమైన దేవుడు. ఈ యొక్క దేవస్థానానికి ఈ యొక్క ఈ యొక్క జాతరకు పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలలో ఈ యొక్క జాతర జరుగును. ఈ యొక్క జాతరకు ఐదు నుండి ఆరు లక్షల వరకు జనము వచ్చును. వారందరికీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇప్పుడున్న బీసీ సంక్షేమ మంత్రి గారు మరియు రవాణా శాఖ మంత్రి గారు ఉచిత బస్సులే కానీ మరి వచ్చే ప్రయాణికులకు మొన్ననే రివ్యూ మీటింగ్ పెట్టి కలెక్టర్తో కానీ మరియు ఆర్డీఓ గారితో మాట్లాడిండు, మరి దానికి సంబంధించిన వైద్య వారితో మాట్లాడిండు, ఇప్పుడున్న సిపి గారితో మాట్లాడిండు. ఇబ్బందులు ఎవ్వరికీ కలగద్దు, ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది కలగద్దు, అన్ని విధాలుగా చూసుకోగలరని వారు అందరూ కూడా మాట ఇచ్చిండు. అదే ప్రకారంగా ఈ యొక్క వీరభద్రస్వామి జాతరకు వచ్చే భక్తులు అందరూ కూడా మా సుఖ సంతానంతో ఉండాలని మేము కోరుకుంటున్నాం. మంత్రివర్యులు మాకు దగ్గరగా ఉన్నవారు కొండ సురేఖ గారు దేవాదాయ శాఖ మంత్రులైన వారు కూడా ఈ యొక్క దేవస్థానం వచ్చి చాలా చాలా బాగా చేస్తారని ఈ యొక్క ప్రజలు కోరుకుంటున్నారు. ఎలాగైతే మనకు దగ్గర ఇరవై ఆరు కిలోమీటర్ల మీద మన దేవాదాయ శాఖ మంత్రి అవడు ఇక్కడి ప్రజల అదృష్టం అనుకుంటున్నారు. కావున ఈ యొక్క దేవాదాయ మంత్రి కొండ సురేఖ గారు కూడా మా యొక్క వీరభద్ర స్వామి ఆలయానికి వచ్చి మరి మాకు అన్ని విధాలుగా సౌకర్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇప్పుడున్న మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ కానీ మరి కొండ సురేఖ మంత్రివర్యులు కానీ మరి మాజీ ఎమ్మెల్యే పొన్న ప్రవీణ్ రెడ్డికి కానీ ఈ యొక్క వీరభద్ర స్వామి ఆశీస్సులు ఎల్ల వేళలా ఉంటాయని మేము కోరుకుంటున్నాం.